చిన్ననాటి చందమామ కథలు. ఈరోజు మనం పరోపకారి పాపన్న కథలలోని రెండవ కథ చెప్పుకోబోతున్నాము. ఒకనాడు పాపన్న పొరుగూరులో తన బంధువుల ఇంట ఏదో అక్కర అయితే వెళ్ళాడు. పొద్దుపోయి తిరిగి వస్తూ ఉండగా దారిలో ఒక గ్రామంలో అగ్ని ప్రమాదం అతని కంటపడింది. ఆ ఊరి గ్రామాధికారి ఇల్లు అంటుకున్నది. 10 మంది హడావిడిగా కేకలేస్తూ అటూ ఇటూ పరిగెత్తుతున్నారు. మనుషులు అంచెల మీద కడవలతో నీరు తెచ్చిపోస్తూ నిప్పు ఆర్చ ప్రయత్నిస్తున్నారు. మరికొందరు కాలుతున్న ఇంటి నుంచి దొరికినన్ని సామాన్లు లాగి బయటకు చేరవేస్తున్నారు. ఇంటి వెనుక భాగంలో వంటావిడ నిలబడి, అయ్యో బిడ్డ, వంట ఇంట్లో చిక్కుకుపోయాడు, ఎవరైనా రండర్రా, వాణ్ణి బయటకు తీసుకురండర్రా అని అరుస్తున్నది. కానీ ఆమె కేకలు ఒక్కరూ వినిపించుకోలేదు. ఆర్తనాదం విని పాపన్న అటుగా వెళ్ళేసరికి కాలుతున్న ఇంటి వెనుక భాగం నుంచి కుర్రవాడి ఏడుపు వినిపించింది. వెంటనే పాపన్న మంటల మధ్యగా లోపలికి చొరబడి కుర్రవాణ్ణి ఎత్తుకొని బయటకు వచ్చేశాడు. అతను బయటకు అడుగుపెట్టిన మరుక్షణమే గ్రామాధికారి నౌకరొకడు పాపన్న చేతిలో నుంచి కుర్రాన్ని ఎగరేసుకొని తీసుకుపోయి ఇంటి ముందు నిలబడి ఉన్న తన యజమానికి చూపించి, బాబూ, అబ్బాయి గారు వంట ఇంట్లో మంటల మధ్య చిక్కుకుపోతే బయటకు తెచ్చాను. ఇంకా నయం, నేను పోయి రక్షించకపోతే బిడ్డ ఏమై ఉండునో అన్నాడు. గ్రామాధికారికి తన నౌకరుపై కృతజ్ఞత పొంగిపొర్లి, నాకు పుత్రభిక్ష పెట్టావురా, నీ రుణం ఎన్ని జన్మాలకు తీరదు అన్నాడు ఏడుస్తున్న కొడుకును గుండెకు అదుముకుంటూ. ఈ లోపల పాపన్న చీకటిలో పడి అతి ప్రయాసతో తన ఇంటికి చేరుకున్నాడు. అతని బట్టలు కాలాయి, ఒళ్ళు చాలా చోట్ల కాలింది. తల్లి పాపన్నను చూసి దడుచుకొని, ఏమిట్రా ఈ కాల్పులు, ఏం జరిగింది అని అడిగింది. పాపన్న జరిగినదంతా తన తల్లికి చెప్పాడు. లేనిపోని వాటన్నిటికీ సిద్ధమవుతావు దేనికిరా అని తల్లి తన కొడుకును గట్టిగా మందలించింది. పరోపకారార్థమిదం శరీరం అని గురువుగారు చెప్పారమ్మా అని పాపన్న గొనుగుతూ తన చొక్కా విప్పాడు. ఆ చొక్కా నుంచి ఏదో బరువుగా కింద పడింది. చూస్తే బంగారు మొలతాడు, గ్రామాధికారి కొడుకుది. అది ఊడి పాపన్న చొక్కాకు తగులుకున్నట్టుంది. అగ్ని ప్రమాదం గొడవలో పాపన్న దాన్ని గమనించనే లేదు. తన గాయాలకు మందురాయవచ్చిన తల్లితో పాపన్న, దీన్ని భద్రంగా ఉంచు, వాళ్లకు తిరిగి ఇవ్వాలి అన్నాడు. కానీ ఆ బంగారు మొలతాడు గ్రామాధికారికి వెంటనే తిరిగి ఇవ్వటం కుదరలేదు. మర్నాటికి పాపన్నకు గాయాల మూలంగా జ్వరం తగిలింది. 2-3 లంకనాలు చేసిన మీదట కాని పాపన్న కోలుకొని మామూలు మనిషి కాలేదు. చేతుల మీద ముఖాన కాలిన మచ్చలు ఇంకా పచ్చిగానే కనిపిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ పథ్యం తీసుకున్న మర్నాడే పాపన్న బంగారు మొలతాడుతో సహా గ్రామాధికారి ఇంటికి బయలుదేరి వెళ్ళాడు.
కాలిపోయిన ఇల్లు తిరిగి కడుతున్నారు. పాపన్న దగ్గర నుంచి బిడ్డను ఎత్తుకుపోయి తానే వాణ్ణి కాపాడినట్టు నటించిన నౌకరు అక్కడే ఉండి పనివాళ్లపైన అజమాయిషీ చేస్తున్నాడు. పాపన్న ఆ మనిషిని సమీపించి, ఈ ఇంటి వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు అని అడిగాడు. అదుగో ఆ కనపడే పెంకుటింట్లో ఉంటున్నారు. రేపో ఎల్లుండో ఇల్లు పూర్తి కాగానే వస్తారు. ఎందుకు అన్నాడు పాపన్నతో నౌకరు. మరేం లేదు, ఆనాడు ఈ ఇల్లు కాలిపోయేటప్పుడు నేనిటుగా వచ్చాను. ఇంట్లో నుంచి ఒక బిడ్డను బయటకు తెచ్చాను. ఆ బిడ్డను ఇంటి వాళ్ళు ఆత్రంగా తీసుకుని వెళ్ళిపోయారు. ఆ సమయంలో వాడి బంగారు మొలతాడు నా చొక్కాలో చిక్కుకుపోయింది. ఆ మొలతాడు సంగతి వాళ్ళు గమనించనే లేదు. ఇంటికి పోయి చొక్కా విప్పేదాకా నేను గమనించలేదు. గాయాల వల్ల సుస్థి చేసి నేను వెంటనే రాలేకపోయాను. దీన్ని ఇంటివారికిచ్చేద్దామని వచ్చాను అన్నాడు పాపన్న. ఈ మాటలు వినగానే నౌకరు గుండెలో రాయిపడింది. పాపన్న ఈ గొలుసు తీసుకుపోయి గ్రామాధికారికిస్తే అతని చేతులకు ముఖానికి ఉండే మచ్చలు చూసి తన బిడ్డను రక్షించింది నౌకరు కాదని ఈ మనిషేనని ఆయన తెలుసుకుంటాడు. ఆయన లోగడ నౌకరుకు మంచి బహుమతి ఇచ్చి ఉన్నాడు. ఇప్పుడు అంతకన్నా మంచి శిక్ష పడుతుంది. అందుచేత నౌకరు, దాన్ని నాకివ్వండి, నేను వారి మనిషినే అన్నాడు. ఎందుకులే, ఇంత దూరం వచ్చి నేనే ఇస్తాను, బంగారు వస్తువు కూడాను అన్నాడు పాపన్న. నౌకరు పాపన్నను అవతలికి తీసుకుపోయి, బాబూ, నన్ను తమరు కాపాడాలి. నేనే బిడ్డను రక్షించినట్టు చెప్పి మా యజమాని దగ్గర బహుమానం కూడా పుచ్చుకున్నాను. ఆ మొలతాడు కావలిస్తే మీరే ఉంచుకోండి, లేదా నాకివ్వండి. నేను వారికి ఏదో విధంగా అందచేస్తాను. అంతేకాని మీరుగా దీన్ని ఇవ్వవద్దు, మీ కాళ్ళు పట్టుకుంటాను అన్నాడు. వాడి స్థితి చూసి జాలిపడి పాపన్న బంగారు మొలతాడు వాడికిచ్చి ఇంటికి తిరిగి వచ్చాడు. నౌకరు దాన్ని తన యజమానికి ఎలా తిరిగి ఇవ్వాలో తెలియక కంసాలి వద్దకు తీసుకుపోయి కరిగించమన్నాడు. దురదృష్టవశాత్తు ఆ మొలతాడు చేసినది ఆ కంసాలే. అందుచేత అతను ఆ మొలతాడు చూస్తూనే ఫలానా వారిదని గుర్తించి గ్రామాధికారికి కబురు చేసి, బాబూ, దీన్ని కరిగించమని మీ నౌకరు చేత పంపారా అని అడిగాడు. ఆ మొలతాడు పోయిందని అప్పుడే అందరూ కనుక్కున్నారు. కానీ బిడ్డ ప్రాణం దక్కిందన్న తృప్తిలో వెధవ మొలతాడు పోతే పోయిందిలే అనుకున్నారు. తనకు పుత్రభిక్ష పెట్టాడనుకున్న తన నౌకరు మొలతాడు కాజేసి ఇంతకాలము తన దగ్గర దాచుకున్నాడని తెలిసి గ్రామాధికారి మండిపడ్డాడు. నౌకరును నిలదీసి అడిగితే నిజం బయటపడింది. బిడ్డను మంటల నుంచి రక్షించిన వాడు నౌకరు కాదు, పక్క ఊరిలో ఉండే పాపన్న. గ్రామాధికారి తన నౌకరును పనిలో నుంచి తొలగించి పాపన్న ఇంటికి వచ్చి తన బిడ్డని కాపాడినందుకు కృతజ్ఞత తెలుపుకొని పాపన్న వద్దంటున్నా వినకుండా పాపన్నకు అతని తల్లికి మంచి మంచి బట్టలు, ఇతర కానుకలు ఇచ్చి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. కథ కంచికి, మనం ఇంటికి. మళ్ళీ ఒక మంచి కథతో కలుసుకుందాం. ధన్యవాదాలు.